Welcome to VB8 News. భవన నిర్మాణ కార్మికుల సమస్యల పరిష్కారానికై ఇంద్ర పార్కులో జరిగే మహా ధర్నాను జయప్రదం చేయండి. బీఓసీ రంగారెడ్డి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ దాసరి ప్రసాద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సిపిఐ పార్టీ రాష్ట్ర సమితి సభ్యులు కామ్రేడ్ ముత్యాల యాదిరెడ్డి పాల్గొని ప్రసంగించారు.
భవన నిర్మాణ కార్మికులు తాంబూ సిస్టమ్ రద్దు చేయాలని, కార్మికులందరికీ పెన్షన్ సౌకర్యం కల్పించాలని, ప్రమాదవశాత్తు చనిపోయిన కుటుంబాలకు 10 లక్షలు ఇవ్వాలని, అలాగే కూతురు పెళ్లికి 1 లక్ష రూపాయలు ఇవ్వాలని, సహజ మరణానికి 5 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ జూలై 26న ఇందిరా పార్క్ దగ్గర జరిగే మహాధర్నాను విజయవంతం చేయాలని ఏఐటియుసి కార్యవర్గ సభ్యులు కార్మికులకు పిలుపునిచ్చారు. లేబర్ అడ్డా ఆవరణలో భవన నిర్మాణ కార్మికుల సభలో ఆయన పాల్గొని కార్మికులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందమైన భవనాలను నిర్మాణం చేసి హైదరాబాద్ను అందమైన నగరంగా తీర్చిదిద్దుతున్న భవన నిర్మాణ శైలి కార్మికులకు ఇంటి జాగా లేదని అద్దె ఇంట్లో ఉండి జీవనాన్ని గడుపుతున్నారని ఆయన అన్నారు. అద్దెలు కట్టలేని దుస్థితిలో కార్మికులు దుర్భర జీవితాన్ని గడుపుతున్నారని ఆయన ఆవేదన చెందారు. భవన నిర్మాణ కార్మికులందరికీ పక్కా గృహాలు నిర్మించి ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. భవన నిర్మాణ కార్మికుల అడ్డాలలో షెడ్ల నిర్మాణం చేసి మంచినీళ్లు, భోజన వసతి కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా అడ్డ మీద లేబర్ అనేక అవస్థలు పడుతున్నారని, వారందరి సమస్యల పరిష్కారానికై ఇందిరా పార్క్ దగ్గర జరిగే ధర్నాలో కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని సమస్యల పరిష్కారానికై పోరాడాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మిక సంఘం ప్రతి ఒక్క కార్మికుడు పాల్గొనాలని మనవి. ఈ యొక్క కార్యక్రమంలో ఏఐటియుసి రంగారెడ్డి జిల్లా కార్యవర్గ సభ్యులు కేతరాజు నరసింహ, డవుల రాములు, శ్రీనివాస్ సాగర్, మహేందర్, దుండ్రా శ్రీను తదితరులు పాల్గొన్నారు.
గతంలో నిజంగా కూడా గతంలో చచ్చిపోయినా బతికినా ఓడి పట్టించుకునేది కాదు. ఎప్పుడైతే ఏఐటీసీ ఆధ్వర్యంలో పోరాటాలు నిర్వహించి నిజంగా భవన నిర్మాణ కార్మికులు ప్రమాదవశాత్తు చేస్తా ఇంటోడు ఏమైనా ఇస్తేనే ఇచ్చినట్లు లెక్క మనకు ఐదో పదో, లేకపోతే ఎవరు కూడా గవర్నమెంట్ ఎక్కడ కూడా కాంపన్సేషన్ ఇచ్చిన పరిస్థితి లేదు, దాఖలాలు లేవు. కానీ మన సంఘం ఏర్పాటైన తర్వాత మన పోరాటాల ద్వారా గతంలో 2 లక్షల నుంచి 5,30,000 చేసాం. 5 లక్షలు ఇప్పుడు 6,30,000 చెప్తుంది ప్రసాద్ పోయిన సంవత్సరం. ఈ 6,30,000 కాదు, ప్రతి కార్మికుడు ప్రమాదవశాత్తు మరణిస్తే కార్డున్న లేబర్ కార్డు ఉన్నటువంటి కార్మికుడు మరణిస్తే 10 లక్షలు ఇవ్వాలనేది ఒక డిమాండ్. దాంతోపాటుగా మనకు లేబర్ కార్డు ఇదివరకు ఏంటంటే అప్లై చేసుకుంటే కార్డు వచ్చేది. ఇప్పుడు ఏం చేశారంటే కొత్త సిస్టమ్ పెట్టారు. టంబు పెట్టాలంటే ఒక కార్డు గురించి మనం 10 పెట్టుకుని ఇబ్రాహీంపట్నం పోవాలి. ఇబ్రాహీంపట్నం పోయి టంబు పెట్టాలంటే ఇబ్బందికరమైన పరిస్థితి. ఏదైతే పాత పద్ధతిలో కొనసాగించాలనేది రెండో డిమాండ్. అదేవిధంగా ఇదివరకు కార్మికుడికి ఎవరైతే కార్డు ఉన్న కార్మికుడికి పిల్లలు భార్యను ఎవరైనా డెలివరీ అయితే 30,000 ఇచ్చేది, పెళ్ళి అయినా 30,000 ఇచ్చేది. తర్వాత దాన్ని ఇప్పుడు 1,00,000 రూపాయలు చేయాలనేది ఓ డిమాండ్. అదే కాకుండా ఇది ఇంకోటి మామూలుగా డెత్ అంటే మనం ఆరోగ్యం బాగాలేకుండా చనిపోతే 1,50,000 1,30,000 ఇచ్చేది. ఆ 1,30,000 కాదు 5 లక్షలు చేయాలనేది ఇంకో డిమాండ్. ఈ డిమాండ్లన్నింటి పరంగా నిజంగా కూడా ఇవాళ అడ్డాల మీద మనం చూస్తూ ఉన్నాం మౌలిక వసతులు లేవు. హైదరాబాద్ అడ్డా మీద పోతే నిజంగా కూడా మహిళలకు వాళ్ళ టాయిలెట్ వస్తే ఎక్కడ పోయిపోయాలనేది కూడా పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి. వర్షం వస్తే ఏడ నిలబడాలి, ఎవరి షాప్ ముందో నిలబడ్డా ఆ షాప్ కూడా ఎలగొడతాడు, గిరాకీ లేదు, వెళ్ళిపోరు వెళ్ళిపోరు. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా అక్కడ మౌలిక వసతులు ఏర్పాటు చేయాలి, షెడ్ ఏర్పాటు చేయాలి, టాయిలెట్స్ ఏర్పాటు చేయాలి, మంచినీళ్ళు ఏర్పాటు చేయాలి. అది బాధ్యత, ప్రభుత్వం బాధ్యత అది. కాబట్టి ఈ అన్ని డిమాండ్స్ మీద మంచి కార్యక్రమం తీసుకుని ఇప్పుడు అసెంబ్లీ నడుస్తుంది కాబట్టి అసెంబ్లీలో ఫ్లోర్ లీడర్ మన కూనంనేని సాంబశివరావు ఉంది, ప్రతిపక్ష నాయకుడిగా మన పార్టీ ఎమ్మెల్యే. కాబట్టి ఖచ్చితంగా కూడా నిన్నటితో చూస్తూ ఉన్నాను నేను కూడా, ఏదైతే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణలో మరణించినటువంటి ఎవరైతే పిల్లలకు కానీ ఆ పోరాటంలో తెలంగాణ కావాలని ఆ రోజు పోరాటం చేసి మరణించిన వాళ్ళకు 250 గజాల భూమి ఇస్తాను, ఇల్లు కట్టిస్తాను చెప్పింది. దాని గురించి నిన్ననే మన కూనంనేని సాంబశివరావు గారిని ఆ సంఘం సంబంధించిన వాళ్ళంతా కూడా వచ్చి సాంబశివరావుని కలిసి మీరు అసెంబ్లీలో లేవనెత్తాలి, ఖచ్చితంగా మాకు ఇళ్ళ జాగాలు ఇప్పించాలని చెప్పేసి మెమోరాండం వేయడం జరిగింది. రేపు కూడా మీది కూడా కూనంనేని గారు ఖచ్చితంగా వస్తాడు, ఎందుకంటే మన పార్టీ మన సంఘం కాబట్టి వస్తాడు, అసెంబ్లీలో లేవనెత్తాడు. మనకు అందరూ కూడా న్యాయం జరుగుతుంది. సరే, మనం చేసిన డిమాండ్స్ మొత్తం నెరవేరుస్తాయా నెరవేరాయా అనేది ఒక భాగం, కానీ పోరాటం చేయకుంటే ఏం రాదు. మనం చూస్తూ ఉన్నాం, ఇలా మనం ఇక్కడ గుడిసెలు వేసుకున్నాం, గుడిసెలు వేసుకుని ఇళ్ళ అంత వస్తాయా? మనం పోరాటం ఎంత పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం కాబట్టి ఆ పోరాటంలో భాగంగా మనం విజయం సాధిస్తాం. పోరాటం లేకుండా ఏ సాధించలేము. వ్యవసాయం చేయాలన్నా రైతు నిజంగా కూడా ఆరుగాలం కష్టపడితే ఆ పంట ఇంట్లోకి వచ్చేంత వరకు నమ్మకం ఉండదు. ఇలా వర్షాలు పడి అతివృష్టి, అనావృష్టి, ఈ విధంగా అన్నీ కూడా కష్టంతో కూడుకున్న వ్యవహారాలే. మీరంతా కూడా రేపు జరగబోయే అసెంబ్లీ ముట్టడికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి, మన డిమాండ్స్ సాధించుకోవాలి. నేను ప్రసాద్ని కూడా ఒకటే కోరుతా ఉన్నా, నిజంగా కూడా గతంలో ఈ మండలంలో దగ్గర దగ్గర 2000 లేబర్ కార్డ్స్ ఇప్పించినటువంటి చరిత్ర మన మండలానికి ఉంది. ఇక్కడ రంగారెడ్డి జిల్లాలో ఎవరు కూడా ఇప్పించలేదు. అదే పద్ధతులు ఇంకా కూడా ఇలా గుడిసెలు వేసుకున్నటువంటి వాళ్ళంతా కూడా పాపం కార్మికులే, వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు లేబర్ కార్డు ఇప్పించాలి. ప్రభుత్వం నుంచి ఏదైతే సంక్షేమ నిధి వస్తుందో ఖచ్చితంగా పేదవానికి అందాలి. అందే పద్ధతిలో ఇక్కడ నాయకత్వం పనిచేయాలి, ఏఐటీసీ నాయకత్వం పనిచేయాలి. అదే పద్ధతిలో మనం ముందుకు కొనసాగితే రానున్న రోజుల్లో నిజంగా ఇప్పటికే మనం మన ఏఐటీసీకి ఒక చరిత్ర, ఈ దేశంలో ఒక చరిత్ర. స్వతంత్రం రాకముందే మన ఏఐటీసీ జెండా ఎగిరింది భారతదేశంలో. దీనికి ఎవరు అధ్యక్షుడు తెలుసా? తెలుసా ఎవరికైనా ఏఐటీసీ అధ్యక్షుడు ఎవరు? జవహర్లాల్ నెహ్రూ పనిచేసింది ఇక్కడ.